ఎన్నో ఏళ్లుగా తాము వ్యవసాయం చేసుకుంటున్న భూమిని దౌర్జన్యంగా ఆక్రమిస్తున్నారని, తమపై దాడి చేస్తున్నారని లోకిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, కల్పనారెడ్డి, శ్రీదేవిరెడ్డి తదితరులు నెల్లూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలం లోకిరెడ్డి కుటుంబీకులు తమ పన్నెండు ఎకరాల భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటే కొందరు దౌర్జన్యం చేస్తున్నారని ఎస్పీకి ఫిర్యాదు చేశారు. పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించలేదని, తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
నా పేరు లోకిరెడ్డి కల్పన, మాది వచ్చేసి కొత్తపాలెం గ్రామం. మేము గుడ్ల గుడ్లదాన గ్రామంలో మాకు పన్నెండు ఎకరాల అరవై రెండు సెంట్లు పట్టా భూమి ఉంది. మేము దాన్ని చేసుకుంటూ గత ముప్పై సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. కానీ మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటున్నా కూడా ఇప్పుడు వేరే వాళ్ళు మాదని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి దాన్ని మమ్మల్ని పలు రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా కూడా మేము చేసుకుంటానే ఉన్నాము. ఎన్ని కంప్లైంట్స్ ఇస్తున్నాము, ఎస్పీ గారి దగ్గర కూడా మేము కంప్లైంట్ చేసాము. కానీ ఎస్పీ గారు కూడా స్పందిస్తున్నారు మంచిగానే. కానీ కింద వాళ్ళు అధికారులు అనేది సరిగా స్పందించక మాకు న్యాయం జరగట్లేదు. పైగా మేము ఆడవాళ్ళమై ఉండి వెళ్ళి పొలం చేసుకుంటుంటే మాకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మా అమ్మగారు అయినటువంటి మునగాల బుజ్జమ్మ గారిని కొట్టడం జరిగింది చేలో. ఆడవాళ్ళకి రక్షణ లేనప్పుడు మేము ఏ విధంగా పోయి చేసుకోవాలి? మాకు జీవనాధారం అదేను. మేము ఆ పొలం చేసుకుంటే మాకు జీవనాధారం లేదు. అలాంటప్పుడు మాకే రక్షణ లేదు. మా పొలంలోకి మేము వెళ్ళి మేము చేసుకునే దానికి మాకు రక్షణ లేదు. దయచేసి మా మీద అన్ని కరెక్ట్ గా కనుక్కొని ఏంటి ఎవరి కాగితాలు ఏం జరుగుతుంది అని మొత్తం కనుక్కొని ప్రతి ఒక్కరూ దీని మీద స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను.
మీ అమ్మగారిని చూపిస్తారు.
మా అమ్మ మా అమ్మగారు మునగాల బుజ్జమ్మ గారు, మా అమ్మగారిని కొట్టారు చేలోకి వెళ్తే. మేము ఏ విధంగా చేలోకి వెళ్ళి మేము మేము చేసుకోవాలి, మేము ఏ విధంగా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ధైర్యంగా వెళ్ళాలి? చేను మాదైనా కూడా మాకు అన్ని హక్కులు ఉండి కూడా మేము వెళ్ళి చేసుకోలేకున్నాము. జీవనాధారం మాకు అదే, అది లేకపోతే మేము మాకు ఇంకా జీవనాధారం అంటూ లేదు. మేము వ్యవసాయం చేసుకునే వాళ్ళము. మేము విధంగా ఆడవాళ్ళం వెళ్ళి చేసుకుంటున్నా కూడా మాకు ఎటువంటి రక్షణ లేదు. మాకు రక్షణ కల్పించాలని, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఎస్పీ గారు ఏం చెప్పారు?
ఎస్పీ గారు కింద అధికారులకి చెప్తున్నాము, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము అని చెప్తున్నారు. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఈ విధంగా జరిగినా కూడా కనీసం కేసు తీసుకోవడానికి కూడా వాళ్ళు ముందుకు రావడం లేదు. ఎస్పీ గారు చెప్తున్నారు వెళ్ళమని, మేము వెళ్తున్నాము. కానీ కేసు కూడా వాళ్ళు ఇదేముంది నార్మల్ దెబ్బలే, ఆడేముంది అని అంటున్నారు. ఇంత నార్మల్ దెబ్బలే, ఇంత కొడితే నార్మల్ దెబ్బలు అనుకుంటే అసలు ఆడవాళ్ళ ఆడవాళ్ళకి రక్షణ లేకుండా మగవాళ్ళు వచ్చి పైకి వచ్చి కొడతా ఉంటే ఎన్ని రోజులని మేము పోయి చేసుకోగలము? ఎన్ని రోజులు ఈ విధంగా మేము పోరాడాలి? కొట్టి చచ్చిపోయిందని వెళ్ళిపోయారు వాళ్ళు.
చనిపోయారని
ఎంత ట్రై ఎంత మేము ఎంత పోరాడుతున్న దానికోసం మా- మేము ఎక్కడెక్కడో అర్జీలు ఇచ్చాము. ఎన్ని ఎన్ని విధాలుగా.
జమ్మ చచ్చిపోయిందని కొట్టి వెళ్ళిపోయారు. కర్రలు కత్తులు అన్ని తెచ్చి కొట్టేశారు. ఆమె చనిపోయింది, వెళ్ళి- వెళ్ళిపోయారు. నేను తప్పించుకొని పరిగెట్టాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆమెని వన్ వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాం.
ఈ సీయాకాడికి వస్తే ఇప్పుడు మేము వచ్చిన ఆడికి వస్తే లారీ వేసుకొని వస్తే జనాలని వచ్చి మమ్మల్ని పొలకుండానే ఏలేకర్లు తీసుకొచ్చి ఫోటోలు తీసి వెళ్ళిపోమని పంపించేశారు. మాకేం న్యాయం చేయాలి అప్పుడు. ఆ అప్పుడు అప్పుడు కూడా జింకలు చూడకరా జింకలు చీను వాళ్ళే అప్పుడు చేసింది కూడా. నాటు చెప్తే నేను ఇందాక
చెప్ప ఆగండి, చెప్పండి.
నాటు సంగతే ఆ నాటుకి ముప్పై సంవత్సరాల నుంచి నేను మేస్త్రిని, నేనే దశపోయి ఊరికన్నా పాలికి వాళ్ళు.
చెప్పండి.
అది ఫస్ట్ మా మధ్య చేసింది అనమాట. మూడు సంవత్సరాలు వాళ్ళు పాలికుండా కొత్త పొలం అయ్యి సదర పెట్టుకొని నాటుకుంటా బా భూమి బాగా చేసింది అనమాట. చేసిన నుంచి నేను పాలికిచ్చుకుంటున్నారు. ఎవరు పాలికి చేసినా కానీ నేనే నాటు అప్పటి నుంచి. ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు మాది పొలం అని వాళ్ళు అప్పుడు అడ్డం తిరిగి ఉండే వాళ్ళు కూడా నాటారు ఒక సంవత్సరం, వాళ్ళ మధ్య కూడా నాటిండు ఒక సంవత్సరం, వాళ్ళు కూడా పాలు ఇచ్చారు అనమాట వాళ్ళకి. ఆ పరాయి వాళ్ళు కూడా కాదు, వాళ్ళు కూడా పాలు ఇచ్చారు అనమాట. వీళ్ళకి ఈయన కూడా ఒక సంవత్సరం చేశాడు. ఆ అటు చేసి ఇప్పుడు మాది పొలం అని అడ్డం తిరిగి వాళ్ళు ఇంకా నా అబ్బాయి ఒక్కడైపోయి ఒక మగ మనిషి, ఇంకెవరు ఒక మగవాళ్ళు అని ఆడవాళ్ళు ఎట్టంటే అటు కొట్టేది, ఎట్టంటే అటు చేస్తుంటే మా ఊరు వాళ్ళు ఏం చేస్తారంటే వాడు రేడియోలు తిడుతున్నాడు, వాడు రేడియోలు తిప్పుతున్నాడు, వాడు రేడియోలు పెట్టాల్సి మళ్ళీ కొట్టిస్తున్నాడు, మనకెందుకు వచ్చిందిలే మనకు కానీ వస్తుంది అని మా ఊరు వాళ్ళంతా భయపడి సైలెంట్గా ఉన్నారు.
చెప్పండి.
నా పేరు లోకిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి. మాది స్వగ్రామం కొత్తపాలెం, వెల్లంకి మండలం. మాకు కలిగిరి మండలం గొడలదాన గ్రామంలో పన్నెండు ఎకరాల పట్టా పన్నెండు ఎకరాల అరవై రెండు సెంట్లు పట్టా భూమి గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము మాకు మా అక్క అనుభవంలో ఉన్నది. మేము వ్యవసాయం మీదనే జీవిస్తూ మేము జీవనాధారం పొందుతున్నాము. కానీ మా కొత్తపాలెం గ్రామస్తులైన లోకి కోట ప్రసాద్ రెడ్డి, జింకల సుధాకర్ రెడ్డి వీళ్ళ వీళ్ళ గ్రూపు మా భూ కబ్జాదారుల భూ కబ్జాదారుల గ్రూప్ ఉంది. వాళ్ళ పదహారు మంది. ఈ న్యాయాన్ని పై పై ఉన్నతాధికారులు అయిన కలెక్టర్, ఎస్పీ, సీఎం లోకేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళిన పై ఉన్నతాధికారులు కానీ పై మేము ఈరోజు మళ్ళీ మా ఎస్పీ దగ్గర కూడా వచ్చాము. మన ఒకటో తేదీ మేము పొలంలో మేము పనులు చేసుకునే ఇలాగా మాపై దాడి చేసి దాడి చేసి కత్తులతో కర్రలతో దాడి చేసి కొట్టేసి వెళ్ళిపోయారు. చచ్చిపోయినదని వెళ్ళిపోయారు. తర్వాత వన్ not మునగాల బుజ్జమ్మని, మా అక్క మా అక్కగారైన మునగాల బుజ్జమ్మని ఆ వాళ్ళు జింకల సుధాకర్ రెడ్డి, కోట ప్రసాద్ రెడ్డి వీళ్ళు వాళ్ళ గ్రూపు గతంలో వారిపైన కూడా నాలుగు నాలుగు ఎఫ్ఐఆర్లు, మూడు ఛార్జ్ షీట్లు దీని మీద ఉన్న వేసి ఉన్న నమోదై ఉన్నాయి.
ఎవరిని కొట్టారండి? ఆమె మీకేమవుతారు? చెప్పండి.
ప్రజెంట్ వారే మళ్ళీ మా మీద మా మా అక్క మీద దాడి చేయగా, మా అక్క మా వదిన మీద దాడి చేయగా మా వదిన గారు అయిన శ్రీదేవి తప్పించుకున్నది. ఆ మా అక్కగారు మాత్రం అన్ని కొట్టగా ఆమె ఆ దెబ్బలు తీవ్ర గాయాలతో పడిపోయి పడిపోయింది. వాళ్ళు చనిపోయిందని నిర్ధారించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మేము వన్ నాట్ ఎయిట్కి హండ్రెడ్కి ఫోన్ చేసి వాళ్ళ ద్వారా కాళీ కావలి ఏరియా హాస్పిటల్కి ఫోన్ చేయగా అందరూ అక్కడ ప్రాణాపాయాలతో ఆమె బతికినది. కానీ వారి వారి మీద ఇంతవరకు మమ్మల్ని చంపేసి వెళ్ళిపోయిన వారి మీద కూడా ఇంతవరకు జరిగినది. ఈ విషయాలను మాకు మేము మాకు జరిగిన అన్యాయాన్ని మాకు న్యాయం చేయమని.